దొంగ బుద్ధి పాలించుకున్నారు కాదు కూతురింట్లో కూడా దొంగతనమేనా ఎవరు మేం కాదు వారి మీద దొంగతనం ఏముందిరా ఒక్కసారిగా తెల్లేక దాచుకుంటున్నాను అంతే ఏంటి సామాన్ మనం పెళ్లికి ఒట్టి చెల్లుతో వచ్చాం ఎన్నేంటి మిఠాయి ఈ మిఠాయి ఎందుకే అబ్బా చిన్న వరకు తింటాం మీ తావి కొట్లు అమ్ముకుంటాం వీళ్ళ వల్ల మన కొట్టు ముండమయ్యలేదు ఆహా మూడుకు తగ్గ పెళ్ళామండి ఈయన తినడానికి దాస్తే ఆవిడ అమ్మకం వరకు వెళ్ళిపోయింది ఆది దంపతులు నువ్వు నోరు మూసుకో ఈ ఆలోచన అయితే బ్రహ్మాండంగా ఉంది కానీ నలుగురు చూసి మగాన కాండ్రించి ఉమ్మేకు ముందు ఎన్ని సర్దుకుని వెళ్ళిపోవడం బెటర్ అబ్బా మీరు ఊరుకోండి కనీ పెంచిన కూతుర్ని అత్తారింట్లో వదిలిపెట్టేటప్పుడు ఎలా మసలు మసలుకోవాలో చెవులు వేసిపోవద్దు అయితే తరగతి అమ్మా లలిత చూడమ్మా మేము బయలుదేరుతున్నాం నీకు పెళ్లి చేసి మా బాధ్యత తీర్చుకున్నాం ఇక మీదట నీ భర్తే నీకు దైవం పతియే ప్రత్యక్ష దీవం బాబాయ్ ఏమైందండి ఏడు వరకు ఎందుకండి పులుసు పతివే ప్రత్యక్ష దైవం అంటుంటాను హుండాయి పోయి అంతటో అయిపోయింది చెప్పే నాలుగు మాటలు జాగ్రత్తగా చెవులో వేసుకో ఏ విషయానికైనా తలూపటం కానీ సర్దుకుపోవటం కానీ చేయకూడదు సతీ సావిత్రిలా పోజు కొట్టే మీ తోటికోటులందుకు చూడు దాంతో ఎడ్డమంటే పెడ్డమనాలి అమ్మాయి లలిత అంటే ఏమే లక్ష్మి అంటే ఏ నీ కాళ్లు పడిపోయా నువ్వు వంట గజలు అడుగు పెట్టకుండానే అది చేసిన ప్రతి వంటకు వంకలు పెట్టాలి మీ ఇద్దరి మధ్య గొడవలు సరగలేక మీ ఆయన నా కాపురం పెట్టాలి అతను నీ మాట వినకపోతే అతను గదిలోకి వచ్చినప్పుడు అలా ఎండబెడితే ఇలాంటి మొగుడైనా దిగొస్తాడు శనగపప్పు పెట్టిస్తా నువ్వు ఆ గిన్నెలో ఉంగరాలు గొలుసులు అన్ని పెట్టి పంపించు ఇంట్లో సామానంతా లక్ష్మి తన పుట్టింటికి తీసుకెళ్తుందని మీ ఆయన దగ్గర బెట్టు చాలెన్నోర్మి ఊరుకున్న కొద్దిగా రెచ్చిపోతున్నావు నీలాగ ప్రతి తల్లి కూతురికి ఇలాంటి ఉపదేశాలు ఇస్తే పాపరాలు కూలిపోతాయి లలిత నిన్న అమ్మని పిలవడానికి సిగ్గుగా ఉంది నిన్ను నేనే కాదు దేవుడు కూడా మార్చలేడు నీ నీడ పడితేనే పచ్చి గడ్డి కూడా భంగు నిన్ను జన్మలా జన్మల నీకే కాదు నాన్న కూడా చెప్తున్నాను ఈ నుండి ఇల్లు నాది ఈ ఇంటి మంచితేటను కష్ట చుక్కలు నావే ఈ ఇంటి శత్రువులు నాకు శత్రువులే అర్థమైందా మీరు నన్ను కన్న కన్నమమ్మకారు అంటూ ప్రాకముఖరుతా మళ్ళీ ఇంటికి రాకండి అంతగా నన్ను చూడాలనిపిస్తే సభ చేయండి నేను వస్తాను మూట మీ చెడు మాటలతో ఇంట్లో ఎప్పుడు ప్రయత్నించండి నోటితో చెప్పింది పోలీసు చెప్పు చెప్పుతో సమాధానం చెబుదామని ఆ చెప్పు కోసం లోపలికి వెళ్ళిందేమో చూసారా ఇది నా కూతురేనా నా కడుపునే పుట్టిందా తల్లిని పట్టుకుని ఎన్ని అనరా మాటలందో చూసారా నాకు అదే డౌట్ గా ఉంది ఇది నా కూతురేనా లేక ఏమైనా కల్తీ జరిగిందా అని ఏమే నువ్వు నిజం చెప్పు చాలండి మొగుడు సచ్చి ఒకరు తేడుస్తుంటే రంగు మొగుడు వచ్చి కొంగు పట్టుకొని లాగట్ట అట్టా ఉంది మీ కథ పదండి పదా అక్క నేను మాట్లాడుతాను చెప్తావా ఏంటమ్మా ఈ ఇంటికి నేను ఎవరిని కోడలివి అంతేకాదు నీకు తోటి కోడల్ని అన్నిట్లోనూ నాకు హక్కులున్నాయి అవునా అవును అలాగే ఇంటి బాధ్యత కూడా నా మీద ఉంది కదా నాకు ఏ పని చేయనివో పొద్దున్న నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అన్ని పనులు నువ్వే చేస్తే మరి నేనేం చేయాలి విజయ్ వెనకాలే ఉండి అతనికి ఏం కావాలో చూసుకోవాలి అలాగే నువ్వు వెళ్ళి నీ శ్రీవారితో కబురులు చెప్తూ ఉండు మిగతా పని నేర్చేస్తాను మీ బావగారితోనా ఆయన దర్శనమే నాకు దొరకదు ప్రజల కోసం అహర్నిశలు తిరిగే ఆ పాదాలు ఉదయం లేవగానే చూస్తాను మళ్ళీ రాత్రి ఏ వేళకో అంతే అక్క అవునమ్మా ప్రతి ఆడది దేవుడు లాంటి భర్త కావాలని కోరుకుంటుంది కానీ నిజంగా భర్తే దేవుడైతే భరించడం కష్టం నేను సగటు ఆడదాన్ని అనుక్షణం భర్త చుట్టూ తిరగాలి అనురాగపూరితమైన వారి మాటలు వినాలి అని నా ఆశ అందుకు నేను పెట్టుబట్టలేదు కనీసం నువ్వైనా నీ భర్తకు దగ్గరగా ఉండాలని నా కోరికమ్మా పెళ్ళు నేను ఇలా పని నీ మీద వదిలిపెట్టి నా భర్త వెనకాలే పడి తిరుగుతుంటే బావగారు నా గురించి ఏమనుకుంటారు వారికి నా మీద ఏ రకమైన దురభిప్రాయం కలగక ముందే నాకు సగం పనప్ప చెప్పు సగమే కర్మ పూర్తి పని అప్పగిస్తాను తోటి కోడలిగా కాక తోడబుట్టిన చెల్లిగా నువ్వు ఇంటికి వచ్చాక ఇక నాకెందుకు బాధ్యత ఇవన్నీ నాకొద్దు పని నాది పెత్త అంతే పని చేసే వాళ్లే పెత్తనం కూడా చేయాలి మొత్తం నాచక తీసుకోవాలి ఇది నీ ఇల్లు నువ్వేం ఏం చేసుకుంటావు చేసుకో అక్కా లల్లి లల్లి లాలి లల్లి లాలి లారు ఆ ఎవరి గురించి తల్లె తంటే నా ఎవరి గురించో ఎందుకు కలలు కంటానమ్మా నీ గురించే ఇలాంటి కబుర్లతో కడుపు నిండుతుందా మరి అలాంటి కబుర్లతో కడుపు నిండుతుందామ్మా నేను నీతో సిగ్గులేదు లేదు సిగ్గు సిగ్గు నాకే కాదు మా యజమానికి మా అమ్మగారికి మా ఇంట్లో ఎవ్వరికీ సిగ్గులేదు లేదు నీ యజమాని ఊర్లో లేడా ఊళ్ళో ఉంటే నీ కోసం కంప్లెన్ ఎందుకు పెడతానమ్మా ఇదిగో హార్లిక్స్ ఇది వాడు సన్నగా ఉన్నావు కదా బాగా లావ్ అవుతావు ఇదిగో సబ్బు ఇది పరపర రుద్దు రుద్దితో మంచి వాసన వస్తుంది ఇదిగో కాల్గట్టు ఇది పళ్ళకు వాడు లేకపోతే కంపు వస్తుంది ఇది తీసుకో ఇది తీసుకో ఇది కూడా తీసుకోరా చెత్తరా అంట చెత్తరా అది అది ఇదేంటి జడలా చిక్కిపోయింది నేను ఇచ్చిన కేసు పెడతాను వాడలేదా కావాలంటే తీసుకో ఇంకా కేసు పెడతా ఇవ్వరా ఏంటి బేరాలు లేకపోయినా సరుకు తగ్గిపోతుంది గల్లాపేటలోకి డబ్బులు రావట్లేదు రాట్లేదంటే ఆలోచిస్తున్నా కారణం పాట కేసీవర్తనిస్తానా వదల నా పిల్లల్ని నేను ముద్దు పెట్టుకుంటాను ఏమైనా చేసుకుంటాను ఎందుకు ఏమండి అంతేనా పగలు రాత్రి ఇదే ధ్యాస నీకు ఇంకేం పని లేదా అవును అసలు చాలా ముఖ్యమైన పనే ఇది పెళ్ళయ్య పెళ్ళాన్ని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకూడదట ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు లేచాను అనుకో నా గురించి తప్పుగా అనుకుంటారు చూడు పిన్నమ్మ పాడు పిల్లడు అని పాటలు పాడతారు ముందు నా నోరు తీపి చేవా తీపి చేస్తే వదిలిపెడతావా అలా అలా నన్ను అల్లుకుపో అబ్బా ముద్దిస్తావు అనుకుంటే తోసేసావేంటి ఎసరు మరిగిపోతుంది దయచేసి నన్ను వదులు ఎసరు కంటే నేను ఎక్కువ మరిగిపోతున్నా నాకంటే అదే ఎక్కువ హోతులు కూతులు ఓదలను మనిషి పెళ్ళయ్య కూడా సరుకులు పెడుతున్నావా అన్ని నీకు నీ బాబు బాబులో వచ్చాయి నిజమే నా గురించి జనవంతా అలాగే అనుకుంటున్నారు మీ ఇద్దరు అన్నదమ్ముల్ని పిడగొట్టడానికి వచ్చానని సర్కులు లాంటి ఇంటి నరసంగా మారుస్తానని కనకై కూతురుగా నాకు అంత చెడ్డ పేరుంది ఈ ఇంటి కోడలుగా చెడ్డ పేరు పోగొట్టుకోవాల్సిన బాధ్యత నా మీకుంది అంతేకాని పగలు రాత్రి నీ చొక్కా పట్టుకుని తిరుగుతుంటే జనం అనపునే మాటే నిజమని బావ అనుకోరు అవును విజయ్ ఊర్లో అందరూ అనుకుంటున్న మాటలు నిజం కావని నేను ఇంటికి తగ్గకోవడం లేనని అక్కా నమ్మకం కలగాలి ఆ నమ్మకం కలిగించాల్సిన అవసరం నాకే కాదు నీకు కూడా ఉంది విజయ్ స్వర్గం లాంటి ఇల్లు మన ఇద్దరి వల్ల నరకంగా మారకూడదు మరిగిపోతుంది ఈలోగా నా ఆనందం ఆవిరైపోతుంది ఒక క్షణమిలా రామ్మా నువ్వు ఇంటికి కోళ్లవి మాత్రమే కాదమ్మా కూతురు కూడా ఏళ్ల తరబడి సంతానం కోసం ఎదురు చూస్తున్న మాకు దేవుడు నీ రూపంలో కూతుర్ని పంపించాడు మాకు పిల్లల్ని లోటు తీర్చాడు వెయ్యేళ్లు సుఖంగా వర్తింది నేను చెప్పిందేమిటి నువ్వు చేస్తున్నదేమిటి నా మాట వినవా నీ మాట నేను వినకపోవడం ఏంటక్క వింటున్నట్టు నాటకం ఆడుతున్నావు విజయ్ ఆడిస్తున్నావు అవునా విజయ్ ఎప్పుడు నేను తన దగ్గరే ఉండాలంటాడు ఎలా కుదురుతుండకా కుదరాలి భర్తకు ఆనందం పనిచేయటం ఆడదాని మొదటి బాధ్యత సరే ఒక పని చేద్దాం నాలుగు రోజుల పాటు ఏదన్నా ఊరెళితే నువ్వు అన్నట్టు భర్తతో ఆనందంగా గడపచ్చు అలాగేనమ్మా మీ బావగారితో చెప్పి ఏర్పాటు చేయిస్తాను వెరీ గుడ్ వాళ్ళ సంతోషం కంటే మనకు కావాల్సిందే ఉంది ఇవాళ ఏర్పాట్లు పూర్తి చేయిస్తాను విజయ్ విజయ్ ఏమిటన్నయ రైట్ నువ్వు పది రోజుల పాటు మీ ఆవిడని తీసుకుని మీ ఇష్టం వచ్చిన చోట్లకి వెళ్లి షికారులు ఇవాళ బయలుదేరు ఓకే అన్నయ్య విజయ్ అన్నకు తగ్గ తమ్ముడివి చెప్పగానే బయలుదేరుతున్నావు డబ్బు అక్కర్లేదా అన్నం కాక ప్రేమ తిని బ్రతుకుతారా ఇదిగో పదివేలు ఈ డబ్బులో మళ్ళా నేను తీసుకొచ్చావో నడ్డి విరిగిపోతుంది జాగ్రత్త తీసుకో థ్యాంక్స్ అన్నయ్య సర్లే గాని అన్న ఇచ్చాడు హనీమూన్కి చెక్కేమని మనిద్దా నేను రాను ఏ ఎందుకని అక్క రాందే నేను రాను వదిన సర్లే వాళ్ళతో పెట్టుకుంటే మనం హనీమూన్కి వెళ్ళినట్టే ఎందుకని అన్నయ్య రాందే వదిన ఇల్లు కదవదు ఆయన కూడా రావాల్సిందే అందుకే ప్రోగ్రామ్ పెట్టింది అన్న వదరే మనతో వస్తారా రప్పించాలి ఇద్దరిని ఒకే గదిలో పెట్టి తాళ వేయాలి అన్న ఎందుకు డిగ్రీ ఎగ్జామ్ నువ్వే రసా కాపీ కొట్టావా డిగ్రీ ఎగ్జామ్ లో ఉండవు ఓ అర్థమైంది అర్థమైంది అర్థమైతే వాళ్ళని రమ్మని చెప్పు నేను చెప్పను నాకు సిగ్గు నువ్వే చెప్పు అంటే నేనన్న సిగ్గులు ఎందాన్ని అది కాదు నువ్వైతే కాదు నువ్వే నువ్వే చెప్పాలి నువ్వే చెప్పాలి నువ్వే చెప్పాలి నువ్వే చెప్పాలి నువ్వే చెప్పాలి నువ్వే చెప్పాలి ఏమిటా ఎలా పడ్డావు ముఖాన ఏముంది ఇదా ఇది కొబ్బరి పచ్చడి లలిత రుచితో ఇచ్చింది నాలుగుతో కాకుండా ముఖంతో రుచి చూస్తున్నావురా నువ్వు థ్యాంక్ యూ వదిన ప్రయాణం ఎప్పుడు బదిలీ అంటే అప్పుడే ప్రయాణానికి వదినకి సంబంధం ఏమిటో వదిన రాందే లలిత ఊరు రాదట తనకు భయం అట నువ్వు ఉన్నావు కదా భయమే ఉంది ఏమ్మా లలిత మీ ఇద్దరం వచ్చినా మళ్ళీ మీ అక్క ఎందుకు తోడుంటారని అవునవును వదినస్తే బాగుంటుంది లక్ష్మి నువ్వు తోడు వెళ్ళు నేనా అవును మీరు రాందే అక్క మాత్రం ఎలా వస్తుంది అక్క రాకపోతే నేను వెళ్ళను నేను ఎక్కడికి రాలేనమ్మా ఊళ్ళో బోల్ పనులున్నాయి మీ బావగారికి అమ్మా మీరు వెళ్ళండి కుదరకపోతే మేము మానేస్తాం మా అదృష్టం వింతే అనుకుంటాం అంత మాట ఎందుకులే మాలి సార్ అందరం కలిసే వెళదాం